నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్ నుంచి నేను మీకు మంచి మంచి ఆఫర్స్ అందించబోతున్నానండి. మామూలుగా నార్మల్గా అంటే మనం సత్యభామ డిజైనర్ వేవ్స్కి వచ్చినప్పుడు ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ బ్లౌజ్ పీసులు కావచ్చు, శారీస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, షూట్ చేసి మీకు అందిస్తూ ఉంటా. ఒక్క మాటలో చెప్పాలంటే Entair కూకట్పల్లిలో లేనటువంటి డిజైనర్ శారీస్ సత్యభామలో ఉంటాయండి. చాలా బాగుంటాయి. మొన్న నాకు అవార్డు ఫంక్షన్, అంటే మన ఛానల్కి అవార్డు ఫంక్షన్ జరిగినప్పుడు నేను కట్టిన మనకి టస్సర్ టిష్యూ శారీ అండి, ఎంత బాగుందో చీర. దానికి ఈ బ్లౌజ్ నేను మామూలుగా ఆ రోజు ఏంటంటే ఈ డార్క్ వెళ్ళాను, కానీ నాకు నారాయణ గారు ఏం చేస్తారంటే ఇది వేసుకోండి మేడం చాలా బాగుంటుంది అన్నారు. దీనికి ఏమైనా డిమాండ్ వచ్చిందండి, ఎంతమంది అడుగుతున్నారో అంతమందికి వాళ్ళు పంపిస్తూనే ఉన్నారు. సో కావాలంటే మీరు ఇలా చక్కగా ఈ బ్లౌజ్లో డిజైన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. బెనారస్ పట్లు మీకు చాలా మంచి మంచి కలర్స్ మంచి మంచి ఉన్నాయి. అంతేకాదు నారాయణ గారు చందేరీలో కూడా చాలా ఉన్నట్టున్నాయి కదా.
చాలా అండి. చందేరి మీద వర్క్ వర్క్ చేపించాము చూడండి.
వా
ప్యూర్ పట్టు మీద మనకి ఇలా మ్యాటి వర్క్ స్టైల్ చేపించాము అనమాట. ఎంత కంఫర్ట్ అంటే అంత కంఫర్ట్.
కదా, హాయిగా చక్కగా ఈ సమ్మర్లో ఫంక్షన్లు ఉన్నప్పుడు.
ఇలా తీసుకోమా పై దాకా చూడు.
తర్వాత మనకి టిష్యూలో వచ్చింది, అంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి
ఇవన్నీ బెనారస్ పట్లు, రా సిల్క్ కథాన్స్ మ్యామ్. ఇది చందేరి టిష్యూస్.
కదా.
వీటిలో
ఇది నాకు ఎంత బాగా నచ్చుతుందంటే చందేరి పట్టు శారీస్కి ఈ బ్లౌజులే బాగుంటాయండి. సో ఇలాంటివన్నీ కూడా మనకి కదా చాలా బాగుంది.
రమ్యకృష్ణ గారి సిగ్నేచర్ అది.
ఇవన్నీ కూడా స్పెషల్ అండి. అయితే ఈరోజు నేను షూట్కి ఎందుకు వచ్చానంటే సత్యభామ డిజైనర్ వేవ్స్లో స్పెషల్ ఆఫర్స్ అండి. ఐదు రోజులు మాత్రమే ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ నడుస్తుంది. మనకి ఈ శుక్రవారం నుంచి, అంటే నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, ఈ రోజు నుంచి మంగళవారం వరకు కేవలం ఐదు రోజులు మాత్రమే. మీరు ఊహించినంత తక్కువ ధరలో డిజైనర్ శారీస్ అండి. పట్టు శారీస్ మీద ఎంత ఇస్తున్నారండి?
Sixty percent bridal bridal Kanchi, అది డిజైనర్ వేర్ కంచి పట్టు శారీస్ పైన సిక్స్టీ పర్సెంట్.
అబ్బా, మరి ఇంకేమండి?
మీరు మన స్టోర్ నుంచి బయటికి వెళ్ళి చూస్తే ఫిఫ్టీ థౌజండ్ వేరియేషన్ ఉంటుంది, గ్యారంటీ.
ఓ మరి ఇంకేమండి, చాలా మంచి ఆఫర్. నాకైతే వచ్చిన దగ్గర నుంచి కూడా నారాయణ రెడ్డి గారి శారీ మీదే కళ్ళు పడిపోయాయి.
<laughs> అవునవును,
ఎంత బాగుందండి శారీ కదా. చక్కగా ఇక్కడ కుట్టు బార్డర్ కూడా ఎంత బాగా వచ్చింది, Pure handloom sari.
బాగుందండి. Pure handloom ma'am.
ఇంకొకటి ఏంటంటేనండి, సత్యభామ డిజైనర్ వేవ్స్లో నాకు వింటేజ్ కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది. నా చీరకు ఆ రోజు ఏమైనా ప్రశంసలా అసలు, కానీ ఓల్డ్ మోడలే, కానీ ఎంత బాగుందో.
అవును,
ఇప్పుడు ఆ శారీస్ మీద కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఈ ఐదు రోజులు మాత్రమే. ఈ చీర అయితే చాలా బాగుందండి.
మిమ్మల్ని చూసి మీరు అది కట్టాకే నేను ఇది ఆలోచన వచ్చి నేను కూడా తీసుకున్నాను అనమాట.
ఆహా కదా, మరి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు చక్కగా లేరు, అన్ని చీరల మీద ఈ చీరలోనే బాగున్నారు చక్కగా, చాలా బాగుంది. ఎంత ఉందండి ట్రెడిషనల్?
ట్రెడిషనల్గా ఎయిటీన్ థౌజండ్ ఉంది మ్యామ్, ప్యూర్ హ్యాండ్లూము. బయట ట్వంటీ ట్వంటీ టూ వరకు కూడా ఉంది.
ఎయిటీన్ కూడా తక్కువ అండి. ఒక మాటలో చెప్పాలంటే నేను చూస్తున్నాను కదా, మీ మాటకు అడ్డం వచ్చేసాను. వింటేజ్ కలెక్షన్ మనకి ఇలా బోర్డర్, ఇంత మంచి జరీ ఇలా ఉన్న సారీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ కూడా నడుస్తున్నాయి. ఆ విషయాలు పక్కన పెడితే మనకి సత్యభామ విషయమే మనం మాట్లాడుకోవాలి కాబట్టి హోల్సేల్ ధరే ఒక రకంగా వస్తాయి. ఎయిటీన్ థౌజండ్ అంటే మళ్ళీ మాకు ఏమైనా ఆఫర్ ఉందా?
Twenty five percent off.
మరి ఇంకేమండి, చాలా బాగా తగ్గుతుంది. ఇంచుమించు నాలుగు వేలు పైన తగ్గిపోతుంది కదా, చాలా పద్నాలుగు వేల చిల్లరి ఆ ఆ రేంజ్లో మీకు ఈ వింటేజ్ కలెక్షన్ చీర వస్తుందండి.
అవును.
మరి కలర్స్ ఉన్నాయా?
ఆ! ఉన్నాయండి.
మరి ఆలస్యం చేయకుండా వీడియో చేయడం బెటర్ కదా.
ఓకే. రండి.
రండి, మీరు కూడా వచ్చేసేయండి. నాకైతే నారాయణ గారు మీరు కట్టుకున్న చీర ఎంత బాగుంది. సాధారణంగా నేను ఈ మామిడి చిగురు రంగు, ఈ పింక్ కొద్దిగా స్కిన్ టోన్ బాగున్న వాళ్ళకే చాలా బాగుంటుందని అనుకుంటూ ఉంటానండి. ఎందుకనంటే డార్క్ కలర్ కదా, మాకు ఇలా చావన్ చాయగా ఉన్న వాళ్ళకి కొద్దిగా మేము ఇంకా బ్లాక్ కనిపిస్తాము అని భయపడుతూ ఉంటాం. కానీ మీరు కట్టాక అసలు ధైర్యంగా అందరూ, అంటే మిమ్మల్ని ఏదో ఇదని కాదు, మనం కొంచెం కలర్ తక్కువ కాబట్టి సో అలా కట్టినప్పుడు నిండుగా ఉందండి, చాలా బాగుంది.
<laughs> అవును. అవును. ఉన్న మాటే గదా చెప్తున్నాము. హ్మ్.
అలా మెడకు ఒక్క సెట్ చాలు, ఇంకా హెవీగా గోల్డ్ కూడా అవసరం లేదు.
హ్మ్. చాలు.
చీర చెప్తుంది అనమాట, మన రాయల్టీ లుక్ చీర చెప్తుంది.
అవును. చీర ఆ! చీర చెప్తది.
సో అందులో కలర్స్ ఉన్నాయండి, ఇగో కలర్స్. నన్ను అడిగితే రేటు చాలా తక్కువ, ఎయిటీన్ థౌజండ్ వీళ్ళు సేల్ చేసేది అయితే దీని మీద మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా మీకు పద్నాలుగు వేలు ఆ రేంజ్లో వస్తుంది. మీరు కౌంట్ చేసుకోవచ్చు. అసలు నన్ను అడిగితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, ఎందుకంటే మీరు కట్టారు కాబట్టి ఈ చీర లుక్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంది.
అవును. మొన్న మన వీడియోకి టిష్యూస్ పెట్టాం గదా! నిజమండి. ఆన్‌లైన్‌లో వన్ లాక్ శారీ గూడా అలా అలా తీసేసుకుంటున్నారండి.
గ్రేట్ కదా నిజంగా, అంటే మీరు క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి.
అసలు ఎంత నిజంగా అడుగుతున్నారు. పెళ్లి కూతురికి ఇది బావుంటదా? అది బావుంటదా? అని మనల్నే సజెషన్ తీసుకొని మరీ తీసుకుంటున్నారు.
వా మరి ఇంకేమండి,
నిజంగా హ్యాపీ అనిపిస్తుందండి. మనీ ప్రాబ్లమ్ కాదాడ.
అవునా,
వాళ్ళ నమ్మకానికి ఏమిచ్చి తి కృతజ్ఞత చూపించగలం అనిపిస్తుంది.
మనం అది నిలబెట్టుకుంటూ వెళ్ళగలిగితే అసలు ఎటువంటి ప్రమోషన్లు అవసరం లేదండి. ప్రతి క్లాత్ స్టోర్ వాళ్ళకి నేను చెప్పేది అదే, మాది ఒక ప్లాట్ఫామ్ మాత్రమే, మేము ఇది బాగుంది అని మాత్రం చెప్తాం. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి కొంచెం ఒక అడుగు ముందుకెళ్ళి వీళ్ళు ప్యూర్లు అడుగుతూ ఉంటాను అంతే. కానీ ఎప్పుడైనా సరే ఇలాంటి స్టోర్స్కి మౌత్ టాక్ అనేది ముఖ్యం. అంటే మీరు కొనుక్కొని మళ్ళీ ఎక్కడ కొన్నాం అని దా దాచకుండా ఉండకండి, నిజంగా చెప్పేస్తే ఇంకోళ్ళకి ఉపయోగపడుతుంది.
అవును.
సో ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ అండి. మరి నేను తీసుకున్న వెరైటీలో ఇలా వస్తుంది ఆ శారీ కదా, సేమ్
సేమ్ కలర్ కాంబినేషన్ మ్యామ్. మీ శారీకి సేమ్ కలర్ కాంబినేషన్.
చాలా ఎంత బాగుంది
వీటిపైన ఇప్పుడు అప్పుడు మనకి ఆఫర్ లేదు. ఇప్పుడు వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం.
బో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అంటే చాలా బాగా తగ్గుతుందండి. సేమ్ నేను ఇదే కట్టాను. మనకి ఇది twenty one thousand six twenty rupees ఉంది. దీని మీద ట్వంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ మీకు నాలుగు వేల చిల్లర పైన తగ్గిపోతుంది, పదహారు వేల్లో వచ్చేస్తుందండి. సేమ్ నేను ఈ చీర కట్టుకున్నా మెచ్చుకోని వాళ్ళు లేరు.
అవును.
నాకు నిజంగా ఆ రోజు జ్యువెలరీ కూడానండి, అమ్మది ప పలకసర్లు కాసుకే గుళ్ళు ఉంటే అది వేసుకున్నాను చక్కగా, ఎంత నిండుగానండి.
పాతకాలం స ఆ! ఆ!
పదిసార్లు తలుచుకుంటున్నానండి కాదు, మన మనసుకు ఒక చీర నచ్చినప్పుడు
మీ మీ లుక్ వచ్చేసి ష షావుకారు జానకి, సావిత్రి అలాంటి లుక్ వచ్చిందనమాట అప్పుడు మీకు.
ఆ లుక్లో చాలానండి. సో ఇప్పుడు ఇవి ఈ వింటేజ్ కలెక్షన్ మీద మనకి ఇట్లా రామ్మ, ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ అండి.
కొప్పు పెట్టారు.
వీటి మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు.
చూడండి మ్యామ్ Colour combinations.
మీరు అదంటున్నారు, నాకు రెడ్ అయితే ఎంత బాగా నచ్చిందో, చాలా చాలా బాగుంది.
ఆ! రెడ్ అయితే ఎంత బాగా నచ్చింది.
మంచి ఆఫర్ ఇది, ఐదు రోజులు మాత్రమే మీకు. ఇది కూడా అంతేనండి, ట్వంటీ అంతే.
ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు. హ్మ్.
మీరు మళ్ళీ లేట్ చేసుకుంటే మరి తర్వాత మళ్ళీ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ముఖ్యంగా నారాయణ గారు ఏంటంటే మరి ఈ ఆఫర్స్ మన సబ్స్క్రైబర్లకు అందించాలని ఫస్ట్ మనకే చెప్పారు. సో మీరు అవకాశం ఉన్నవారు తప్పకుండా యూస్ చేసుకోండి. ఇంత వింటేజ్ కలెక్షన్ పట్టు చీర మీకు నాలుగు వేల పైన తగ్గి, అది న్యూ. అసలు నాకు ఇదైతే బాగా
అది కూడా pure handloom, pure zari ma'am.
అసలు నా
ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. ఈ ఈ ఈ జరీ, ఈ ప్యూర్ సిల్క్ మీరు ఎక్కడైనా ఇంతకంటే తక్కువ తీసుకొస్తే శారీ ఫ్రీ.
ఇంకొకటి మీ మాటకు అడ్డం వస్తాను, ఆవిడ ఏదో పొగడ్డమో నేను ఎక్కువ. ఇంకోటి పక్కన కొంతమంది తయారయ్యారు ఈ మధ్యన. ఒక ఆవిడైతే పేరు గుర్తుపెట్టుకుని చెప్దామని కూడా అనుకున్నాను, సోది ఎక్కువ చెప్తున్నారు అమ్మ మీరు వచ్చి మాట్లాడండి పోనీ. ఇప్పుడు మీరు ఇంట్లో ఆన్లైన్లో కూర్చుని పదహారు వేలు ఈ చీర తీసుకుంటున్నారు అన్నప్పుడు దీని గురించి ఆవిడ చెప్పాలి, నేను చెప్పాలి. అది సోదంటే ఎలాగా యూజ్ అవుతుంది కదా.
కొనే వాళ్ళకి యూజ్ అవుతుంది. వాళ్ళు డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా.
మీరు మ్యూట్లో పెట్టేసుకోండి హాయిగా అయిపోయాయి.
అయిపోతుంది.
ఇది ఎందుకు మీ మాటకు అడ్డం వచ్చానంటే, నేను ఈ చీర కట్టాను కదండి, నాకు ఆ రోజు ఆ నెల్లూరులో విఎల్సిసి పార్లర్ వాళ్ళు వాళ్ళే వచ్చి మేకప్ చేస్తామని అడిగారు.
ఈ చీర కట్టారు.
ఎందుకంటే శతమానం ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చేశారండి, చాలా బాగుందని అన్నప్పుడు గుర్తు పెట్టుకున్న డేట్ అమ్మాయి వచ్చి నాకు హెయిర్ స్టైల్ చేసి చేసింది. సింపుల్గా చేయమ్మా నా వయసుకు తగ్గట్టు అన్న, చక్కగా చేసింది. ఆ పిల్ల చీర కట్టినంతసేపు మురిసిపోయిందంటే నమ్మండి.
అవును
నేను అన్నా నేను కట్టుకుంటానమ్మా, నాకు వాళ్ళ దగ్గర కట్టించుకోనన్నా. లేదు అంటే నేను కడతాను అని కట్టి, ఇంత మెత్తగుందేంటి, ఇంత బాగుంది ఏంటంటే చీర, ఇంత బాగుంది ఏంటి అంది. నేను అన్నా నీ పెళ్ళి అయితే చెప్పు, నా నెంబర్ పెట్టుకో, నీకు ఈ చీర నచ్చితే నేను వాళ్ళ పడిన ధరకే ఏమని నేను షాప్ వాళ్ళతో మాట్లాడతాను, నువ్వు పెళ్ళికి కూడా చక్కగా ఇలాంటి చీర కట్టుకోమ్మా అని చెప్పాను.
అవును, లక్ష్మీదేవిలాగా ఉండరు.
ఎందుకంటే అమ్మాయి అన్ని చోట్ల చీర కడుతుంది కదా, బిరుసుగా గట్టిగుండి ఆ చేతులు నొప్పులు వచ్చేసి కుచ్చులు పెట్టలేక విసుగొచ్చేస్తుందట.
అవును,
ఇలా ఉంటాయండి పట్టు చీరలో అని అడిగిందండి. అది వింటేజ్ కలెక్షన్ ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే నారాయణ గారే కాదు ఏ షాప్ వాళ్ళు ఇచ్చినా ఇలా ఉంటుంది. కానీ అది ప్యూర్ హ్యాండ్లూమ్ అవ్వాలి, మంచిగా జరీ అన్నీ మంచిగా ఉండాలి. సో ఇవి మామూలుగా మనకి ఆ సత్యభామ డిజైనర్ వేవ్స్లో ట్వంటీ వన్ థౌజండ్ చేంజ్లో వస్తున్నాయి. వీటి మీద నాకు ఈ చీర మీదే ఉంటుంది, మాటలకి వెళ్ళలేకపోతున్నాను.
వెళ్ళండి, తప్పదుగా, దాటాలి కదా.
దీని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. అసలు ఈ రెడ్ చీర కొనేసారు ఆల్రెడీ ఒక ప్లెయిన్, కానీ ఇది వదిలితే మరి ఇంక అసలు వదిలితే ఇంకేమంటారంటే
అది సెల్ఫ్ మ్యామ్. ఇది చూడండి, ట్రెడిషనల్ మావి చిగురు కలర్ కంట్రాస్ట్ రెడ్కి అసలు ఈ కంట్రాస్ట్ ఉండదు.
చూసారా మళ్ళీ ఆవిడ నా మనసును డైవర్ట్ చేసేస్తున్నారు. చాలా బాగా. ఇప్పుడు మన ఏజ్ వాళ్ళు మనకి నారాయణ గారు ఇచ్చేది మంచి ఆఫర్. ఒక మాటలో చెప్పాలంటే పడిన రేటు కావడం న్యూ ఇచ్చేస్తున్నట్టే మంచి ఆఫర్ అండి. వింటేజ్ కలర్, చక్కగా మంచి కలర్స్, మంచి డిజైన్స్. పెళ్ళిళ్ళేనే లేదు, మీకు మ్యారేజ్ డే ఉన్నా సరదాగా ఒకటి కొనుక్కుంటానంటే చీర కొనుక్కోండి. Complete light weight. నేను కట్టిన మీదట ఒకటికి పదిసార్లు చెప్తున్నాను, ఎందుకు అని అంటే ఈ ధరకి రాదు. నేను అన్ని చోట్ల కొంటున్నాను, చూస్తున్నాను కాబట్టి మీకు ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ధరకైతే ఈ చీరలు రావు. ట్వంటీ వన్ ఉన్నది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి స్పెషల్ డిస్కౌంట్. మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోండి.
స్పెషల్ డిస్కౌంట్. మన కస్టమర్స్కి అర్థమైందిలేండి, వాళ్ళే చెప్తున్నారు ఎలా ఎలా ఇవ్వగలుగుతున్నారని కూడా అడుగుతున్నారు.
చాలా బాగున్నాయి. ఇవ్వగలగడం అంటే అటు వీవర్ ఇచ్చిన దాని మీద కొంచెం మినిమం ఛార్జెస్ అంతే. ఈ కరెంట్ అది మెయింటైన్ చేయాలి కాబట్టి మినిమం ఛార్జెస్.
అంతే అంతే.
కానీ సంతోషం, ఒక మంచి చీర ఇవ్వడం అనేది హ్యాపీ కదా.
ఇప్పుడు ఏదో చిన్న చీర ఇచ్చి సేల్లో అలా కాదు కదా, మంచి ప్యూర్ హ్యాండ్లూము బ్యూటిఫుల్, అది కూడా కాస్ట్లీ శారీ మంచి బడ్జెట్కి ఇవ్వడం అంటే అది యూజ్ చేసుకోవడం తెలివి కల్లోళ్ళ లక్షణం అని చెప్పచ్చు.
ఇది తీసుకోను. అవును, అంతే, ఇంకా అంతమించి చేయవల్ల.
ఇంకా నేనేం అనలేను.
సో మనకి శుక్రవారం నుంచి, అంటే ఈ రోజు నేను వీడియో రిలీజ్ చేశాను కదండి, ఈ రోజు నుంచి ఇవన్నీ ఇలా చూపించమ్మా. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి నెక్స్ట్ మంగళవారం వరకు, అంటే కేవలం ఐదు రోజులు మాత్రమే ఈ స్పెషల్ సేల్ అండి.
ఇవన్నీ కలర్స్ తీసుకోమ్మా. పేస్టల్స్ ఉన్నాయి
ముఖ్యంగా ఈ వింటేజ్ కలెక్షన్ మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. మామూలుగానే ఇది పెద్ద రేటు కూడా పెట్టలేదు.
మ్యామ్. కంచికూర, కంచికూర మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొనుక్కోమనే కదా చెప్తున్నాను.
దాన్ని ఒకటి కొనుక్కోమంటారా? మళ్ళీ ఇటు నుంచి అటు డిస్టర్బ్ చేసేస్తున్నారు. కంచికోరా మీద కూడా
అన్నీ పెట్టలేదు ఊరికే ఇంకా ఎందుకులే అనేసి.
కలర్స్ ఉన్నాయండి, మీరు స్టోర్ని విజిట్ చేసి తీసుకోవచ్చు.
కలర్స్ ఉన్నాయి.
ప్యూర్ కంచికూర, ఇది జెన్యున్ డిస్కౌంట్. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ చీరను థర్టీ వేసేసుకుని ఒక న్యాయంగా చెప్పాలి, మా ప్రస్తుతం ట్రెండింగ్ నడుస్తున్న వాటిని చూసుకుంటే ఇది, ఎందుకంటే ఇలాంటి వింటేజ్ కలెక్షన్ థర్టీ ఉంటుంది. థర్టీ పెట్టేసి దీని మీద ఆవిడ ఒక ఫార్టీ అని చెప్పి ఏ ఇరవైకో ఇచ్చేయచ్చు. అలా కాకుండా న్యాయబద్ధమైన ధర ఇరవై వేలు పెట్టుకుని ఇరవై ఒక్క వెయ్యి పెట్టుకున్నారు ఈ చీర మీద, అంతే వాళ్ళు. దీని మీద ప్లస్ మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వాళ్ళ ప్రాఫిట్ వదిలేసుకుని మాకు చీర ఇస్తారు ఒక రకంగా.
అవునండి, అంటే మౌత్ టాక్ ఎక్కువ ఇదవుతుంది కదండి, శారీ తీసుకొని తెలియాలి.
బాగుండాలి అంటే ఈ కలెక్షన్ ఉందని ప్రతి వాళ్ళకి తెలియాలి, చాలా మంచి చీర ఇచ్చామన్నట్టుగా వాళ్ళ పేరు ఎక్కువ ఉండాలనేది వాళ్ళ, అంటే ఒక రకం మార్కెటింగ్ పబ్లిసిటీ అంతే.
మార్కెటింగ్ పబ్లిసిటీ ఏనండి, మా స్వార్థం కూడా ఉన్నట్లే కదా మరి కొంచెం.
అంతే కదా, వాళ్ళ షాప్ పేరు ఎక్కువ వెళ్ళాలి అని.
అది
ఏది ఆవిడ తిప్పలు ఆవిడ పడిన ఉండి మనకు అనవసరం, మనకు వచ్చిన ధర మాత్రం హాయిగా ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ అండి. అన్నీ కూడా వింటేజ్ కలెక్షన్. ఇంకా సత్యభామ నుంచి చీర ఎలా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇంకా జరీ బై జరీ, ఇంకా పెళ్లి కూతురు అనేటప్పటికి ఈ మాదిరి డిజైనర్ శారీ పెడుతున్నారు.
కంపల్సరీ.
అంటే నన్ను అడిగితే పెళ్లి కూతురుతో పాటు మనం ఇది కట్టేసి ఆ అమ్మాయిని తగ్గించే కంటే కూడా అమ్మాయికి చాయిస్ ఇది ఇచ్చేసి మనం తల్లి అత్తగారు లాంటి వాళ్ళని చక్కగా అలా వింటేజ్కి వెళ్తే అందంగా ఉంటుందండి. అంటే నా సజెషన్, ఇంక మీ ఇష్టం అనుకోండి. అవి మనకి వచ్చే ధర కూడా మీకు చెప్పాను. నన్ను అడిగితే వీళ్ళు ఇచ్చే ధరకి కళ్ళు మూసుకుని హాయిగా మీరు తీసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి, మంచి ధరలో వచ్చాయి. ఇక నెక్స్ట్ మనం ఇందులో ఈ చీరకి వెళ్దాం. పెళ్లి కూతురికి సంబంధించిన స్పెషల్ శారీ. ఇప్పుడు వీటి మీద మాకేమైనా ఎలా ఆఫరు ఏంటి ఐదు రోజులు అది కూడా చెప్పండి.
ఈ శారీస్ మీద మ్యామ్ సింగిల్ శారీ తీసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్, dub రెండు చీరలు తీసుకుంటే sixty percent off.
అచ్చా, పెళ్లి అంతే,
బిగ్ సేల్ అనొచ్చు, ఇంకా ఫీవర్ ప్రైస్.
అది కూడా మళ్ళీ నేను చెప్తున్నాను, ఇవన్నీ కూడా Banjara Hills, Jubilee Hills side ఉండే శారీస్.
బిగ్ సేల్.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది శారీ పైన, ఛాలెంజింగ్ ప్రైస్.
ఇది తీసుకోమా. అవును, ఎందుకంటే మనకి ఇవి డైరెక్ట్ వీవర్స్ నుంచి రావటం వలన మంచి ధరతోటి.
ఇదిగో చూడండి మ్యామ్, ఇప్పుడు ఈ ఈ శారీకి ఎంత డిమాండ్ ఉంది. Borderless style, Borderless style.
borderless.
వీటికి మనకి పిల్లలు మగ్గం లేసెస్ అలా వేయించుకుంటున్నారు కదా,
అచ్చా, బోర్డర్ వేయించుకుంటే మొత్తం నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, మొత్తం జరీ చీర అండి, మొత్తం జరీ చీర అండి.
బోర్డర్ వేయించుకుంటున్నారు, లేకపోతే ఇలా కడుతున్నారు. మరీ జరీ అండి, ఫోర్ గ్రామ్స్ శారీ, వీటి మీద సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అంటే నిజమండి, యూజ్ చేసుకున్న వారు నిజంగా తెలివైన వారు అని చెప్పొచ్చు.
వావ్ కదా. అది రెండు తీసుకుంటే ఈ ఐదు రోజుల్లో పెళ్లికి సంబంధించిన చీర రెండు తీసుకుంటే సిక్స్టీ పర్సెంట్ ఇస్తారండి. లేదు సింగిల్ తీసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మీకు స్పెషల్ డిస్కౌంట్ శారీస్ మీద. ఎందుకంటే ఒక్కొక్కటి ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి ఫర్ సపోజ్ ఇది దగ్గర దగ్గరగా ఒక ఎయిటీ థౌజండ్ అలా ఉందనుకోండి, మీకు ఇప్పుడు ప్రస్తుత రేట్లో ఏంటంటే చాలా మంచి ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో వస్తుంది.
చెప్పొద్దురండి, నాకైతే అద్భుతంగా ఉందండి.
కానీ ఎంత బాగుందండి,
ఏ ఫంక్షన్ లేకపోయినా అలా కట్టుకొని కూర్చుందాం అనిపిస్తుంది.
కట్టుకోవచ్చు, చాలా బాగుందండి. అంటే ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్, ఇవన్నీ వన్ ల్యాక్ శారీస్. వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ అంటే మీకు చాలా
Flat fifty five plus two saris తీసుకుంటే Up to sixty.
Sixty. మరి ఇంకేమి అంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా తక్కువ ధరలో మంచిగా వస్తాయండి.
చాలా చాలా బాగా.
ప్రస్తుతం ఇది కూడా చాలా మంచి ట్రెండింగ్లో ఉంది. ఈ డిజైన్ కూడా బ్యాడ్ ఏంటంటే ఇందులో సెమీ దించేశారండి, పదివేలు పన్నెండు వేలు ఇచ్చేస్తున్నారు. కర్మ అంటారు అంతే, ఇంక మనం ఏం చేయలేము ఇంకా. సరే, ఇంకా అది పక్కన పెడితే మాకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూరే కావాలి, సెమీలు ఏమొద్దు అని అనుకున్నవారు మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
అవునండి,
పూర్తిగా ఇది డిజైనర్ శారీ అండి, ఇదంతా కూడా వీవింగ్లో వస్తుంది. ఇవి ఏంటంటే మనకి సెవెంటీ సిక్స్టీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. వీటి మీద ఒక్క చీర తీసుకుంటే మీకు ఈ ఐదు రోజుల్లో మాత్రమే ఫిఫ్టీ ఫైవ్ ఉంది. రెండు పెళ్లి కూతురికి రెండు తీసుకుంటే జరీ బై జరీలో మీకు సిక్స్టీ పర్సెంట్ ఇస్తారు.
సిక్స్టీ పర్సెంట్ ఇస్తాం
చాలా మంచి ఆఫర్ అండి, ఐదు రోజులు మాత్రమే. నేను ఇవాళ వీడియో రిలీజ్ చేశాను కదా, మీరు ఐదు రోజుల్లోనే మీరు తీసుకోవాలి. ఇంకా తర్వాత అంటే మళ్ళీ వాళ్ళు ఇవ్వరు. ఇది కూడా బాగుంది, ఎంత బాగున్నాయి ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి, meenakari weaving తోటి.
అని. Borderless yellow colour, green colour అక్కడ ఉండాలి కదా.
అంటే మీరు జరీ బై జరీ ఎలాగో ఇప్పుడు ఒకటి మనం పెళ్లి కూతురికి ప్లాన్ చేసుకుంటాం కదా. బా ఇది ఎంత బాగుందో శారీ, ఫుల్ గోల్డ్ జరీతోటి చాలా అందంగా వచ్చిందండి, చాలా బాగుంది.
ఇదిగోండి,
బ్యూటిఫుల్ శారీస్, అన్నీ డిజైనర్ శారీస్. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేసి చూసుకోండి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
మా మార్కెట్లో సెమీలు రావడం వల్ల మ్యామ్ ప్యూర్కి వీవర్కి వాల్యూ పడిపోతుంది. అది ఫస్ట్.
ఇవి సెమీలో దించేస్తే ఇంకేమనాలండి, అట్ట ముక్కలు వచ్చేసాయి, వాటి మీద ఇరవై పెట్టి మళ్ళీ ఓ మేము సెవెంటీ ఇస్తున్నాం అంటున్నారు. అలా కాదు, మీరు సరే ఒకవేళ బడ్జెట్ ప్రకారం దానికి వెళ్తారంటే వెళ్ళండి, కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
హ్యాండ్లూమ్ కావాలి అనుకున్న వారు మాత్రం రండి. అది కూడా టెన్ థౌజండ్ ఎబో నుంచి మాత్రమే మన స్టోర్లో శారీస్ స్టార్ట్ అవుతాయి.
టెన్ బిలో వచ్చి ఏం లేవు ఉట్టిగా చెప్పా, ఆవిడ ఉట్టిగా చెప్పారు, ఈవిడ ఉట్టిగా చెప్పారు అనొద్దు దయచేసి. ఎందుకంటే
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఆవిడ కట్టుకున్నారు చక్కగా ఎయిటీన్ థౌజండ్. ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వింటేజ్ కలెక్షన్. దీని మీద ట్వంటీ ఫైవ్ ఆల్మోస్ట్ మీకు ఫోర్టీన్కి ఎంత బాగా వస్తుందో. ఇక టెన్ లోపల పిచ్చి పిచ్చి జరీలతో చీరలు ఎందుకండి, ఇంకొక మూడు వేలు వేసుకోండి స్టాండర్డ్గా. ఇది ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు కట్టండి చీర.
హ్యాండ్లూమే వస్తుంది. ట్వంటీ ఇయర్స్ అయినా ఇలాగే ఉంటుంది మ్యామ్.
అదే అంటున్నా, ఎందుకంటే లైఫ్ ఉంటుంది, రేపు మీరు పిల్లలకు కూడా ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. అంటే ప్యూరే ఇస్తున్నారు ఒక మంచి ధరలో, ఒక్క రెండు వేలు వేసుకుంటే ప్యూరే వస్తుంది. చక్కగా యూస్ చేసుకోండి. ఇవన్నీ కూడా పెళ్లి కూతురికి సంబంధించిన శారీస్, వన్ ల్యాక్ వరకు ఉండే ప్యూర్ జరీతో ఉన్న శారీస్ అండి ఇవన్నీ.
బిగ్ బోర్డర్స్ మనం లాస్ట్ టైం చూపించలేదు కదా, ఇదిగోండి ఇలా కూడా ఉంటాయి.
అవును,
కానీ మనం లాస్ట్ టైం చిన్న బోర్డర్సే చూపించాము.
అంటే అన్నీ చూపించడం అంటే మనకు కష్టం కదండి, స్టోర్కి వస్తే చూడగలుగుతారు.
అవును కష్టం కదా.
ఇప్పుడు ఈ జరీ బై జరీ మీద మీకు flat fifty five percent discount ఉంది ఐదు రోజులు. ఒకవేళ రెండు తీసుకుంటే సిక్స్టీ పర్సెంట్ కూడా ఇస్తారట. చక్కగా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. దేనికదే ఒకవేళ ఆన్లైన్లో అనేవారు మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మరి ఐదు రోజులు క్రౌడ్ ఉంటుంది కాబట్టి మరి వీడియో కాల్ కొంచెం లేట్ అయినా కోపం తెచ్చుకోకండి. అందుకే మీరు టైం చెప్పేసేయండి, స్లాట్ బుక్ చేసుకోండి. మేము పలానా పన్నెండు గంటలకి ఈ టైంలో ఇలా చేసుకుంటాం, మాకు ఖచ్చితంగా చేరుకునేవాళ్ళు. టైం పాస్ కానంటే వీళ్ళు స్టాఫ్ మళ్ళీ అందరూ కూడా ఇబ్బంది పడతారు.
ఈ శారీ గురించి చెప్పాలి అంటే ఒక ప్రముఖ స్టోర్లో కస్టమర్ తీసుకున్నారట. వాళ్ళ కోడలు వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి పెళ్ళికి పెద్ద కోడలికి తీసుకున్నారు. వన్ ట్వంటీ తీసుకున్నారంట. ఇంకా వాళ్ళు భార్యాభర్త ఇక్కడే గొడవ పెట్టుకొని నీకంతా కంగారు అది ఇది అంటే నేనే ఆ సార్కి సర్ది చెప్పానమాట.
అయ్యయ్యో,
అయిపోయిన దాని గురించి కాదండి, తెలియక ఎవరమైనా పొరపాటు చేస్తాము, ఇప్పుడు నుంచైనా మీరు మేలుకొని ఎక్కడ మంచి వస్తుంది, ఏది డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా.
అంతే చూసుకోండి. ఇప్పుడు మన మాధ్యమాలు యూట్యూబ్లో వస్తున్నాయి, అన్నీ పెడుతున్నారు, వీళ్ళు పెడుతున్నారు, నేను పెడుతున్నాను, అట్లా చూసుకుని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చక్కగా మీకు నచ్చింది మీ బడ్జెట్ ప్రకారం మీరు పర్చేస్ చేసుకోండి
ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఊరికే పెట్టామంటే తనకి పాపం వాళ్ళ హస్బెండ్కి కళ్ళంపటి నీళ్ళు వచ్చేసాయి.
కదా. బాధ వస్తుంది పెళ్ళిళ్ళలో ప్రతి రూపాయి అవసరమే కదండి, ఎంత ఖర్చు పెట్టా అంటే అది లెక్క తెలియకుండా అయిపోతూ ఉంటుంది.
ఎవరే అవసరమే కదా.
సో ఇది మాత్రం మంచి ఆఫర్ అండి మనకి. శుక్రవారం అంటే ఇవాళ వీడియో రిలీజ్ అయింది కదా, ఈ రోజు నుంచి మంగళవారం వరకు ఐదు రోజుల పాటు మీకు ఈ చీరల మీద ఫ్లాట్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. రెండు ఇవే జరీ బై జరీ తీసుకుంటే సిక్స్టీ ఉంది.
ఒక్క నిమిషం మ్యామ్, నేను ఒక విషయం చెప్తాను. ఓన్లీ మా దగ్గర సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే ఉంటాయి, అది కూడా డిజైనర్ శారీస్ మాత్రమే ఉంటాయి.
అది
బల్క్లో వేలు చీరలు గుట్టలు గుట్టలు అలా ఏరుకోవడానికి ఉండదు. మేమే మీ బదులు సెలెక్ట్ చేసి సెలెక్టెడ్ శారీస్, డిజైనర్ శారీస్, అది కూడా pure handloom saris, zari by zari, four grams two grams zari saris మేమే సెలెక్షన్ చేసి తీసుకొస్తాం.
అంటే ఖచ్చితంగా మీకు ఉపయోగపడేవండి. ఒక మాటలో చెప్పాలంటే
టెన్ శారీస్ చూసినా టక్కన రెండు చీరలు తీసేసుకునే అంత నీట్గా మేమే సెలెక్ట్ చేసి తీసుకొస్తాం.
తీసేసుకోవచ్చు అది. అవును. సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. అవి వర్క్ శారీస్ అంటే పట్టువి, అవి ఇంకా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకండి. సత్యభామ డిజైనర్ వేవ్స్లో నెక్స్ట్ పట్టు చీరలో ఎక్స్క్లూజివ్ అంటే వర్క్ శారీస్.
వర్క్ శారీస్ మ్యామ్
ఎందుకంటే మనం లాస్ట్ టైం చూపించినప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్. ఇవి ఎక్స్క్లూజివ్గా వీళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మనకి వేరే వేరే చోట్ల కంటే కూడా ఈ ఏరియాలో సో మీకు కావాలి ప్యూర్ హ్యాండ్లూమ్ హండ్రెడ్ పర్సెంట్ పట్టు మీద మీకు వర్క్ వస్తుంది.
ఈ ఏరియాలో లేవు మ్యామ్, రైల్ జూబ్లీ సైడ్ ఉన్నాయి. ఇది చూడండి మ్యామ్,
ఇవి మనకి మామూలుగా ఎంత నుంచి ఎంత ఉంటాయంటే మీరు ఎలా ఇస్తున్నారు డిస్కౌంట్?
వీటిపైన కూడా flat twenty five percent off అనేది ఉంది.
ఓకే.
ఇది చూడండి, ఇది హ్యాండ్ పార్సీ అంటారు.
ఓ హ్యాండ్ పార్సీ.
హ్యాండ్ పార్సీ వర్క్ ఇది.
అచ్చా,
ఇది హ్యాండ్తో చేసిన పార్సీ వర్క్. ఇది ఏంటంటే ఈ ఏరియాలో లేవు ఈ చీరలు, అటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి.
లే
కానీ దీని మీద వేరియేషన్ అనేది ఫిఫ్టీ థౌజండ్ వేరియేషన్ వస్తుంది.
వేరియేషన్ ఉంది. అచ్చా,
ఇక్కడ నుంచి బోర్డర్ దాటి అవతలకి వెళ్ళింది అంటే ఫిఫ్టీ థౌజండ్ ఏరియాని బట్టి వాళ్ళ ఇష్టం, అది అది మనకు సంబంధం లేని విషయం.
ఏరియాని బట్టి రేటు మారిపోతుంది అంతే. సాధారణంగా పార్సీ అనేది మనకి మిషన్ మీదే చేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఏంటంటే హ్యాండ్ తోటి చేస్తారు కదా.
ఇది మ్యామ్ కంచికోరా మీద వర్క్, కంచికోరా మీద కంచి కోరా మీద ఉన్నాయి, ఇలా వింటేజ్ మీద ఉన్నాయి చూడండి.
ఎంత బాగుందో శారీ, వావ్, చాలా బాగున్నాయి.
ఇది వింటేజ్ మీద
వీటి మీద మాకు flat twenty five percent ఇస్తున్నారు.
flat twenty five percent. ఇది చూడండి మ్యామ్,
మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండి. ఇలా మదర్ వెళ్ళొచ్చు, లేదంటే పెళ్లి కూతురికి ఇలా వెళ్ళొచ్చు.
పెళ్లి కూతురుకి ఆల్ ఓవర్, ఇది ఆల్ ఓవర్ ఇదంతా వర్క్.
అవును,
అలాగే మీకు వింటేజ్లో వర్క్స్ కావాలా, ఇదిగోండి నేను కట్టుకున్న చీర ఉంది కదా,
అది ఇంకా బాగుంది. మీరు కట్టుకున్న చీరకి గ్యాప్ బార్డర్లో అలా చేశారు.
గ్యాప్ బోర్డర్లో ఇలా వర్క్ ఇచ్చారు ప్యూర్ హ్యాండ్లూమ్ పైన.
హ్యాండ్ పార్సీ అండి, చాలా బాగుంటాయి, వర్క్ కూడా చాలా బాగుంటుంది.
ఇదిగోండి బ్యూటిఫుల్ సారీ.
వీటి మీద మాత్రం మీకు ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందండి.
ఇది చూడండి మ్యామ్ కట్ వర్క్.
లేదు పెళ్లి కూతురికి ఇట్లా రెడ్ వెళ్తానంటే ఇది ఇంకా బాగుంది, ఎంత బాగుందో. గ్యాప్ బార్డర్లో మనకి చాలా చక్కగా ఇచ్చారు. ఈ శుక్రవారం అంటే నేను ఇవాళ వీడియో రిలీజ్ చేస్తాను కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి మీకు మంగళవారం వరకు ఈ ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయండి. ఎక్స్క్లూజివ్గా ఏంటంటే అన్ని పట్టులు, డిజైనర్ సారీస్ కొన్నింటి మీద మీకు ఈ ఆఫర్స్ అనేవి ఉంటున్నాయి. అంటే లిమిటెడ్, అవి కూడా బెస్ట్ క్వాలిటీ న్యూ స్టాక్ మీద. సో ఇది ఒక మంచి అవకాశం అని నేను చెప్తాను. ట్వంటీ పర్సెంట్ నుంచి Up to sixty percent వరకు కూడా మీకు ఈ ఆఫర్స్ ఉన్నాయి. ఈ పట్టు మీద అంటే మనకి ఇచ్చిన ఈ వర్క్ ఉన్న పట్టు శారీస్ మీద అయితే ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మీకు చాలా బాగా తగ్గుతుంది కదా.
అవునండి,
చక్కగా మీరు హాయిగా చూసుకోండి. అంటే వీడియో కాల్లో అంటే దూరంగా ఉన్నవారు మాత్రమే చేసుకోండి, సిటీలో ఉన్నవాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి
స్టోర్ విజిట్ అయి తీసుకుంటే ఇంకా చాలా డిజైనర్స్ ఉన్నాయి కదా మన దగ్గర, అవి కూడా తీసుకోవచ్చు.
కదా. చక్కగా ఓపికగా చూసుకుని మీకు నచ్చింది తీసుకోవచ్చు అండి. ప్యూర్ పట్లు అందరూ న్యూ స్టాక్ కదా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు పెటెట్ పాయింట్ వర్క్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇలా పెటెట్ పాయింట్ వర్క్స్ ఉన్నాయి, ఇలాగా మనకి ఎంబ్రాయిడరీ స్టైల్ కూడా ఉన్నాయి. అలా ఎవరిష్టం వారిది, ఎలా అయినా వెళ్ళచ్చు.
కానీ మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది, మంచి ఆఫర్. ఇది ఎంత బాగుందో చూడండి, పట్టులో చక్కగా వర్క్ చేసి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఆ టిష్యూ వస్తుందేమో సారీ కదా, tissue మీద మనకి రెండు వైపులా కూడా border work చేశారు.
Tissue ma'am, petit point work.
ఓ, బ్యూటిఫుల్. ఇది కూడా చాలా బాగుంది. టిష్యూ మీద మనకి రెండు వైపులా కూడా వర్క్ వచ్చిందండి. కంప్లీట్ లైట్ వెయిట్. ఇంత వర్క్ ఉంది కదా అని మళ్ళీ బరువు ఉండవు, మంచిగా మినిమం బరువు అంతే, మరీ లైట్ వెయిట్ కాదు కానీ మినిమం ఉంటాయి.
బరువు ఉండవండి.
సో వీటి మీద మీకు ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇంకా కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చక్కగా చూసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ కంచిపట్టులో digital prints.
Digital prints ma'am. ఇలా మిడిల్లో వర్క్ వచ్చి అదే వీవింగ్ వచ్చి
అచ్చా, మనకి మిడిల్కి వచ్చేటప్పటికి పట్టు వస్తుంది. ఇక్కడేమో బార్డర్ పట్టు ఇచ్చారు,
మొత్తం పట్టే మ్యామ్. శారీ అంతా మనకి ప్యూర్ రేషం.
ప్యూర్ పట్టు.
దీనికి వచ్చేసి ఇప్పుడు ఇది చూసారంటే మిడిల్లో డిజైను, ఇక్కడ బార్డరు. ఇది చూసారు అంటే మిడిల్లో వీవింగు, బోర్డర్ ప్రింట్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా
అచ్చా, వెరైటీగా వచ్చింది కదా, వెరైటీగా వచ్చింది. అంటే పెళ్లి కూతురు ప్లాన్ చేసుకుంటానండి, మదర్ చక్కగా ఇలా వింటేజ్కి వెళ్ళొచ్చు, అమ్మాయి జరీ బై జరీ ఒక వర్క్ సారీ చక్కగా ఇది ఇంక మళ్ళీ పది చోట్ల తిరగక్కర్లేదు.
తిరగక్కర్లేదండి.
ప్లస్ మనకు మంచి ఆఫర్స్.
చూడండి, twenty five percent off ma'am.
దీని మీద ఎలా ఎంత? Twenty five percent. ఇది కూడా మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారండి. చాలా మంచి ఆఫర్. అంటే పట్టు చీరల్లో అన్నీ కూడా కొత్త వెరైటీ,
అసలు ఒక్కసారి బరువు చూడండి మ్యామ్, టూ ఫింగర్స్తో పట్టుకునేంత లైట్ వెయిట్, అన్నీ కొత్త వెరైటీ.
మనకి రెగ్యులర్లా కాకుండా అన్నీ కొత్త వెరైటీ. డిజిటల్ ప్రింట్స్లో కూడా కొత్త డిజిటల్ ప్రింట్స్ అండి, రెగ్యులర్గా చూసిన కాకుండా కొత్త కొత్త.
ఇదిగోండి, ఇది నేను చూపిస్తున్నాను,
ఇది కూడా చాలా బాగుంది, రెండు వైపులా బార్డర్ వచ్చి అసలు ఎంత బాగున్నాయండి శారీస్ కదా, చాలా బాగుంది.
దగ్గరకు తీసుకోమా. సూపర్ అండి.
ఇవి మామూలుగా ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ కావచ్చు?
ఇవి కూడా అంతేనండి, ఏదున్నా ట్వంటీ అట్లా స్టార్ట్.
ట్వంటీ పై నుంచి స్టార్ట్ అవుతాయి.
ఎందుకంటే హ్యాండ్లూము మనం ఇవ్వలేము.
అవును,
ట్వంటీ బిలో ఇచ్చాము అంటే ఇంకా అది మనం ఇప్పుడు చిన్న చీర, ఇప్పుడు బార్డర్ తక్కువ అట్లా అట్లా చీరలు తప్ప హ్యాండ్లూమ్ చీరలు ఏదైనా ఎక్స్పెన్సివే ఉంటాయి మ్యామ్.
అలా ఇస్తా. అవును,
ఇక దాని గురించి మనం అది తెలుసు, మన వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఆన్లైన్లో కొంటున్నారంటే ఇంకా అర్థం అవ్వట్లేదా మ్యామ్ మన శారీస్ ఏంటి అనేది?
అదే కదా. అవును, చాలానండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్. వీటి మీద మీకు flat twenty five percent discount ఉంది. ఇది నిజంగా ఒక మంచి అవకాశం అండి పట్టు చీరలు కొనుక్కునే వారికి.
అవునండి.
ఒక మామూలుగానే మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్ వారు అన్నీ కూడా రీజనబుల్గా ఇస్తారు చాలా వరకు కూడా. అందులో మళ్ళీ మనకి మంచి డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఇది చూడండి మ్యామ్, ఇది ఫ్యూజన్ కాన్సెప్ట్.
ఇది కూడా బాగుంది.
ఇది జార్జెట్, ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్.
అచ్చా, ఇది జార్జెట్.
ఇక్కడ వచ్చేసి ఇది ఫ్యూజన్ కంచి బోర్డర్ అటాచ్ చేసిన బోర్డర్ సారీ.
అచ్చా,
ఇలా మీరు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. గ్యాప్ బోర్డర్ స్టైల్ fusion sari మాకు బాగా సేల్ అవుతున్నాయి
బాగుంది. అంటే ఫ్యూజన్ శారీ లాగా, అంటే మిడిల్లో మనకి ప్యూర్ జార్జెట్ వాడి బోర్డర్ అంతా పట్టించారు.
పట్టు. అంటే ఎప్పుడు చిన్న ఏజ్ వాళ్ళు ఏమవుతుందంటే మాకు కంచి పట్టు వద్దు, మాకు ట్రెడిషనల్ ఉండాలి కానీ ట్రెండీగా ఉండాలి అలా అనుకుంటున్నారు కదా.
కంఫర్ట్గా అనిపించాలనే వారికి ఇది ఒక వెరైటీ అండి.
అలాంటి వాళ్ళకి ఇలా
అంటే పట్టు చీరల్లో మనకి డిజైనర్గా స్పెషల్గా అంటే సత్యభామలో చాలా బాగుంటాయి.
ఇది ఉంది ఇది లేదు అని లేదు మ్యామ్. అలాగే జార్జెట్లోనే ఇలా చూసారు కదా చికెన్ కర్రీ వర్క్, ఈ వీటి మీద కూడా మనకి twenty five percent off, twenty five percent.
ఇప్పుడు వీటి మీద కూడా మీరు ఇస్తున్నారు. వీటి మీద ఎంతవరకు ఉందండి? Twenty five percent.
ఇది చికెన్ కర్రీ చూడండి, ఇది హ్యాండ్ చికెన్ కర్రీ మ్యామ్, హ్యాండ్తో చేసిన చికెన్ కర్రీ, మిషన్ కాదు, హ్యాండ్ చికెన్ కర్రీ అంటారు దీన్ని.
ఎంత బాగుంది. ఇలా వర్క్ లక్నో సైడే ఉన్నారండి, ఇక్కడ ఎక్కడా లేరు.
అది అక్కడ తయారయ్యి వచ్చి దీనికి మళ్ళీ పట్టు బోర్డరు, ఇది ఫ్యూజన్ శారీ ఎంత బాగుందో.
ఏం మ్యామ్, దేశం మొత్తం తిరిగేటప్పటికి సిక్ అయిపోతున్నాను మ్యామ్.
ఆహా, నిజమే, అవునండి.
ఎక్కడ ఏముంది అని తెలుసుకొని.
అందులోకి అక్కడేమో దుమ్ము ధూళి, ఆ దుమ్ములకేమో కాఫ్ తగ్గదు, చాలా ఇబ్బంది అయిపోతుంది.
దుమ్ము ధూళి, అసలు చికెన్ కర్రీ వర్క్లో కంచి పట్టు
వర్క్ చాలా బాగుంది. అంటే అటు ట్రెడిషనల్గాను ఉంది, చాలా బాగుంది శారీ కదా.
చాలా బాగుంది.
వీటి మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందండి.
బాందిని
ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది మీకు ట్వంటీ నుంచి అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా అన్ని న్యూ స్టాక్ మీద స్పెషల్ ఎగ్జిబిషన్ ఇది.
ఇటు చూపించమ్మా బాందిని చీరలు,
ఈ Entair స్టోర్ మీద మీకు ట్వంటీ నుంచి సిక్స్టీ దాకా ఉంది. సో చాలా అసలు డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ టస్సర్స్లో కానీ లేదంటే బామరం, తర్వాత బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు చాలా బాగుంటాయి వాటి మీద కానీ మొత్తం ఇక్కడున్న రామాంగోలు ఒకటని కాదు, వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి డిజైనర్ శారీ మీద ఎంతో కొంత డిస్కౌంట్ అనేది ఉంది.
బ్లౌజెస్ ఫ్లాట్ ట్వంటీ నుంచి ఎంతో కొంత కూడా కాదు మ్యామ్, ఫ్లాట్ ట్వంటీ నుంచి సిక్స్టీ వరకు,
సిక్స్టీ దాకా ఉంది. కొన్ని కొన్ని లక్కీగా మీకు మరి ఆ పట్టు అయితే ఫిఫ్టీ అసలు మరి ఎంత బాగున్నాయి, పెళ్లి కూతుర్లు కట్టుకోవడానికి ఫిఫ్టీ పర్సెంట్లో వచ్చాయి.
థర్టీ ఉండొచ్చు, ఫార్టీ ఉండొచ్చు.
మరి ఇవైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మనకు పదిహేను వేల్లో వింటేజ్ కలెక్షన్ వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఇవాళ వీడియో మనకి రిలీజ్ చేశాను కదా, ఇవాళ నుంచి స్టార్ట్ అయ్యి మంగళవారం వరకు కూడా మీకు ఉంటుంది. ఒకసారి స్టోర్ చూపించాము, Entair స్టోర్. మీరు నేను కట్టుకున్నాను కదా ప్యూర్ మనకి టస్సర్ టిష్యూ, అందరికీ ఎంత బాగా నచ్చిందండి ఆ చీర కదా.
అవి కావాలన్న వారు ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు మ్యామ్, రెడీ అవుతున్నాయి.
ఓకే, అవి రాగానే కూడా నేను మళ్ళీ వీలైతే వీడియో చేస్తానండి, లేదంటే ఈలోగా మీరు ప్రీ బుకింగ్ చేసుకుంటే మీరు తెప్పించుకోవచ్చు.
ట్వంటీ డేస్ టైం పెట్టారు వీవరు.
దానికి మ్యాచింగ్గా నేను ప్యూర్ హ్యాండ్లూమ్ బాందిని పట్టు తీసుకున్నాను. అసలు నాకే చాలా బాగా నచ్చింది ఆ చీర, మా వారికి కూడా ఎంత బాగా నచ్చిందో, అంటే ప్లెజెంట్గా హాయిగా ఉంది.
అవును, కంఫర్ట్ ఉంది ఫస్ట్, రిచ్ లుక్
అలా అని మనకి ఎక్కడా కూడా మన హుందాతనం తగ్గించేలా లేదు, చాలా బాగుంది. అలా Entair స్టోర్ అండి, మొత్తం అన్ని చీరల మీద కూడా ట్వంటీ నుంచి అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా కేవలం ఐదు రోజులు మాత్రమే. ఇలాంటి సేల్ అసలు ఈ మధ్యకాలంలో మనం పెట్టల, వన్ ఇయర్ పైన అయిపోయింది.
పెట్టలేదండి. అవునండి,
ఎందుకంటే ఏదో అప్పటికప్పుడు ఆ వీడియోని బట్టి ఆ చీరకి ఇవ్వడం, పట్టు చీరలకు ఒకటి ఇచ్చారు తప్పితే మిగిలిన శారీస్ దేనికి ఇవ్వలేదు. ఇది ఒక మంచి అవకాశం అండి. ఈ ఎగ్జిబిషన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ నుంచి, అంటే సత్యభామలో ఉన్నవే ప్యూర్ హ్యాండ్లూమ్, వాటి మీద మీకు ట్వంటీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Satyabhama designer weaves K P H P.
K P H B colony.
So ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి, మర్చిపోద్దు, ఐదు రోజులు మాత్రమే. Thank you so much అండి, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ మాకు చెప్పినందుకు thank you so much.
Thank you అండి.